ఇది మా ఆర్ఎస్ సార్, అది మా మామగారికి హౌస్ పడుతుంది సార్.
ఏంది ఎప్పుడు పడిపోయింది?
మొన్న తుఫాన్ వచ్చినప్పుడు.
కాదులే, తుఫాన్ది కాదులే, నాకు తెలుసు. కానీ నేను ఎంక్వైరీ చేపిస్తున్నా, దీని తుఫాన్ కాదని. ఒక్క నిమిషం మీరేనిక్కి రాండాయా. సరే, ఇది తుఫాన్ది కాదు.
లేదు సార్, మన తుఫాన్లో పడిపోయింది సార్.
ఎవరు రాసుకునేది? విఆర్ఓడి
సర్పంచ్ గారు
సర్పంచ్ గారికి తెలుసు. నువ్వు ఆర్ఎస్ తాండాకు కూడా నువ్వేనా విఆర్ఓ?
అవును
ఈ ఇండ్లు మన తుఫాను పడిపోయిందా?
పడిపోయింది సార్. అమౌంట్ కూడా క్రెడిట్ అయింది వాళ్ళకి.
ఎంత అయింది
Three three thousand two hundred sir. వాళ్ళకి ఆల్రెడీ వేరే ఇల్లు ఉంది సార్.
ఇది? ఎందుకు ఇది ఇది పూర్తిగా పడిపోయింది కదా, ఇది మొత్తం పూర్తిగా పడిపోయింది.
మొత్తం five thousand two hundred sir. ఇది షెడ్ సార్, పశు పశువుల షెడ్. ఇది వాళ్ళు వాళ్ళ నివాసం ఉండేది కాదు.
పశువుల షెడ్ అంటే ఒక రూము
పశువుల షెడ్డా?
మామూలుగా ముందు ఉన్నారు సార్ ఆ ఇంట్లో.
మామూలు ఫ్యామిలీ ఉంది సార్.
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకు వేరే ఇండ్లు ఉంది.
అది వర్షం అంటే ఏరే ఏరే ఇంట్లో షిఫ్ట్ అయినారు
బేసిక్ ఏం జరుగుతుందంటే ఇలాంటి దాంట్లో పశువుల షెడ్ ఇది చేసి మేము ఇండ్లు మంజూరు చేస్తాం, కొత్త ఇండ్లు.
సార్. ఇది పశువుల షెడ్ సార్, ఇది వాళ్ళ నివాసం ఉంటే సార్.
ఒకటి ఒకటి పసు ఉంది సార్, ఒకటి కాపు.
ఏది నివాసం ఉండేది దీంట్లో?
ప్రాబ్లం ఉంది
మామూలుగా వీళ్ళు నివాసం అయితే వేరే ఇండ్లు ఉంది సార్ ప్రజెంట్ వీళ్ళకు.
అంటే వర్షం ఎక్కువైతే షిఫ్ట్ అయినారు, అప్పటికప్పుడు షిఫ్ట్ అయినారు సార్. ఏ రేంజ్లో షిఫ్ట్ అయినారు సార్.
అమౌంట్ అయితే క్రెడిట్ అయింది సార్ వాళ్ళకి.
అది షిఫ్ట్ అయితే
కానీ ఐదు వేలు కాదు కదా, తొంభై ఐదు వేలు కదా క్రెడిట్ కావాల్సిందే.
అవును సార్, కానీ ఇది అప్పుడు పశువుల షెడ్ అనేసరికి మనం షెడ్ కింద పెట్టి
పశువుల షెడ్ కింద ఎందుకు? నీ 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 దాతృత్వం ఏముంది దీంట్లో?
నాదే
నీ నీ దాతృత్వం ఏముంటుంది అంటున్నా.
మళ్ళీ సెకండ్ టైం పెట్టాను సార్ మళ్ళీ వాళ్ళది.
పెట్ట ఫస్ట్ టైం ఎందుకు చేయలేకపోయినావు?
లేదు సార్, ఫస్ట్ టైం పశువుల షెడ్ కింద పెట్టింటే సార్ వాళ్ళకి తక్కువ క్రెడిట్ అయినసరికి మళ్ళీ
చూస్తాం నేను డీటెయిల్స్ రాసుకున్నా. ఒక అర్జీ రాసుకున్నావా? ఇదేనా అర్జీ?
ఇది హ్యాండిక్యాప్ సార్, రూమ్లు ఇచ్చినారు.
అది కాదయ్యా, దాని అర్జీ లేదా?
దాని
దీని ఒక అర్జీ రాసుకోపా.
ఆర్డీటీ వాళ్ళు పట్టా
ఏం కావాలా?
ఆర్డీటీ వాళ్ళు రూమ్ ఇచ్చినారు సార్, నలుగురికి పట్టా వాళ్ళని అడిగినాం సార్, లెటర్ కూడా ఇప్పించినాం.
పొజిషన్ సర్టిఫికేట్ లేదంట
పొజిషన్ సర్టిఫికేట్ సార్, సర్వేతో స్కెచ్ చేయించుకోమని చెప్పి చెప్పాను.
అంటే?
గవర్నమెంట్ ల్యాండ్ సార్ అది.
అవును, మీరు పొజిషన్ సర్టిఫికేట్ గవర్నమెంట్ ల్యాండ్ కాదు, సొంత ల్యాండ్కి ఇస్తావా?
వాళ్ళకి ఇస్తాను సార్, అప్రూవ్ చేస్తున్నాను. మామూలుగా స్కెచ్ కోసం వెయిటింగ్ సార్.
అవును, అదే అదే ఇచ్చేసే అంటారు. మరి ఎన్ని ఎన్ని ఎన్నేళ్ళు పడతాయి? ఎవరు సర్వే ఎవరు?
సర్వేర్ ఉంటాను
వారం వారం పది రో ఇరవై రోజులు ఇచ్చినాం సార్ అర్జీ ఇచ్చి
ఏం ఎన్నాళ్ళు పడుతుంది? రామస్వామి నాయక్ తాండాలో position certificate R D T housing housing sanction అయింది. ఎన్ని రోజులు పడుతుంది? ఇరవై రోజులు ఏంటంటే అతను అడిగి.
లెటర్ కూడా ఇచ్చినాం సార్.
సార్. రీసర్వే వర్క్లో ఉన్నారు,
అవును, మీ వర్కులు అన్నీ ఉంటా అంటే రీసర్వే వర్క్ ఉంటానే ఉంటా అంటది, దానికని ఈ వర్క్ చేయరా? ముందు విలేజ్లో వర్క్లన్నీ క్లియర్ చేసిన తర్వాత కదా.
ఇక్కడే సార్, ఈ విలేజ్లోనే జరుగుతుంది సార్ రీసెర్చ్.
మరి ఇంక ఈ విలేజ్లో రీసర్వే జరుగుతుందంటే ఏముంది?
శాఖాపురం జరుగుతుంది
చేస్తాను
ఎన్ని రోజులు పెడుతుంది?
మళ్ళీ.
రేపటి లోపలికి.
ఇట్లా వాళ్ళకి ఇదే ఆడిటోళ్ళు వాళ్ళ పట్ట తీసుకురా అంటున్నారు.
నీకు రేపు ఎల్లుండి లోపల ఇచ్చేస్తాను నేను, తీసుకోండి. ఎవరు రాసుకుంటున్నారు ఆమె? నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అమ్మా, గుడ్ మార్నింగ్ ఎవరు వన్. నమస్తే. ఏనా నీకు పదివేలు ఇచ్చినారా? ఏమి ఇంతకుముందు ఎందుకు పెట్టలే? అయ్యో నీ బంకు నీ మొహం ఏం చూడాలి, అప్పుడు నుంచి చూస్తూనే ఉన్నాను. పదివేలు పెట్టినారా పెట్టలేదా? మీ నాన్నేనా?
సెక్రటరీ గారు, పంచాయత్ సెక్రటరీ వస్తానా? బాగున్నారన్నా? ఇంకా బాగున్నావా?
సెక్రటరీ అక్కడ ఉండదు, కాలనీ ఉంది ఆడ. కాలనీ
సెక్రటరీది ఆమె. బాగున్నావు పెద్దమ్మా? ఏమిరా,
సర్టిఫికేట్ ఉంది, అది ఆధార్ లింక్ అయింది సార్ పింఛన్కి.
ఎందుకు ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోలేదా?
అయింది సార్ మొన్న డిసెంబర్.
ఎప్పుడైంది? ఇప్పుడు వేసేనా? ఇది జిరాక్స్ ఉందా? ఇది జిరాక్స్ ఉందా?
జిరాక్స్ ఉంది సార్.
జిరాక్స్ పెన్షన్ పెట్టేసి తీసుకున్నారా?
ఇది కలర్ జిరాక్స్ సార్. ఇది ఇది అప్లై చేసినాను.
నీకు పెన్షన్ కోసం తీసుకున్నా? వాలంటీర్ ఎవరు? పెన్షన్ పెట్టుకున్నావా?
ఇప్పుడుండే పిల్లలు రమ్మను.
సార్ అంటే పాత అతను లేడు సార్, ఇప్పుడు రిజైన్ చేసినా నేను కొత్తగా అయిపోయినాను.
అది సరేలే, ఇప్పుడు పెన్షన్ పెట్టినారా పెట్టలేదా?
పెట్టలేదు సార్ ఇంకా, దాని సదరం ఓపెన్ కాలేదని.
ఎందుకు సదన్ సర్టిఫికేటే ఉంటే
ఇది ఓల్డ్ అంట.
ఓల్డ్ దాని సార్, న్యూ ఇంకా.
ఎందుకు? ఓల్డ్ న్యూకి ఏం సంబంధం? పర్మనెంట్ ఫిజికల్లీ అని ఇచ్చినాడు కదా. దేశంలో కొత్తగా చెప్తా అంటారా మీరు? Reassessment not required. పెద్దమ్మ నాకు అర్థమైంది, నీకు వస్తుంది కదా pension. Right, reassessment not required అని ఇచ్చినారు కదా the welfare. ఏమ్మా ఎందుకు పెట్టలేదు పెన్షన్?
నేను ఒక వన్ వీక్ సిటిజన్ అవుట్రీచ్ సర్వేకి వచ్చినాను సార్. పెద్దమ్మతో కూడా మాట్లాడినాను. పెద్దమ్మకి చెప్పింది అనమాట.
పెద్దమ్మకు వచ్చింది పెన్షను. ఇప్పుడు యాడ రీఅసెస్మెంట్ not required అని ఉంది.
అంటే టెంపరీగా అనేసి
యాడుంది టెంపరీ అని పదం చూపి నాకు.
ఇక్కడ వాలంటీర్ అయితే సదరన్ సర్టిఫికేట్ అది టెంపరీగా వచ్చిందని.
Suffering from permanent disability of the following the category locomotor and orthopaedic అని చెప్పి డిజబిలిటీ అని ఇచ్చినాడు.
అవును sir. అవును సార్.
ఇంక ఏ ఎక్కడ ఉంది నీకు టెంపరీ అనే పదమే చూపి నాకు. రీఅసెస్మెంట్ రిక్వైర్డ్ అని ఉంటే.